శ్రీరామ్ శర్మ ఆచార్య గురించి తెలియనప్పుడు ఎలా మనం చేస్తాం? అది ఈయన ఎవరు, వీళ్ళు ఏదో చెప్తున్నారు, సరే వచ్చాక పూజ చేసుకుని వెళ్ళిపోదాం. అప్పుడు ఆయన ఎలా చేశారు, ఏమైంది, గాయత్రిని ఎలా ప్రజలకు అందించారు, గాయత్రి పరివారం యొక్క సమస్యను ఎలా గురించి ఒక సంక్షిప్తంగా చెప్పుకుందాం. అందరూ నిదానంగా జాగ్రత్తగా వినండి. గాయత్రి మాతాకి మార్గదర్శికా నమోస్తు గురు సత్తాయై శ్రద్ధా ప్రజ్ఞాయుతా జయ. ఓం వందే భగవతీం దేవీం శ్రీరామాంచ జగద్గురుం పాదపద్మే త్రయోః శ్రిత్వా ప్రణమామి ముహూర్ముహుః ప్రణమామి ముహూర్ముహుః. ఈ గురుదేవులు మీరు చూస్తున్నారు కదా, ఇటు రైట్ సైడ్ గురుదేవులు, వారి పేరు శ్రీరామ్ శర్మ ఆచార్య, వేదమూర్తి, తపోనిష్ట, నవయుగ ద్రష్ట, ఈ యుగ నిర్మాణాన్ని తయారు చేయడానికి వచ్చినటువంటి కారణజన్ములు వారు. అటు పక్కన ఉన్న ఆయన వారి ధర్మ మాతా భగవతీ దేవి శర్మ. ఇప్పుడు వాళ్ళిద్దరి గురించి చెప్పుకుంటే గాయత్రి పరివారం ఏంటి, గురువు ఏంటి అనేది కూడా వస్తుంది. అసలు గురువు అన్న పదానికి అర్థం ఏంటి అనేది కూడా తెలుస్తుంది. ఓకే, వారు ఉత్తరప్రదేశ్ ఆగ్రా దగ్గర ఆవలకేడ అన్న కుగ్రామంలో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తారీఖున అశ్విని త్రయోదశి రోజున వారు జన్మించారు. వారి తండ్రి గారు కృష్ణకిషోర్ శర్మ గారు, వారి బ్రాహ్మణ కుటుంబంలో జమీందారి వంశంలో ఈ పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం జన్మించారు. వాళ్ళ నాన్నగారు వేద పండితులు. అప్పుడు రాజుల కాలం కనుక వేదాలు ఉపనిషత్తులు నాన్నగారికి అన్ని తెలుసు, అందరికీ ఉచితంగా చెప్పేవాళ్ళు. జమీందారులు కనుక ఈయన శ్రీరామ్ శర్మ ఆచార్యులు గారు పుట్టిన కాడి నుంచి ఆయన ఐదో ఏట వచ్చేటప్పటికి వేదాలు, ఉపనిషత్తులు, రామాయణ, మహాభారతం అన్నీ నేర్పించేశారు శ్రీరామ్ శర్మ ఆచార్య ఐదో ఏట వచ్చేటప్పటికి. అంటే అంత కారణజనులు కనుక. అట్లాగే వారి గురుదేవుల యొక్క తల్లి ధానకుమారి శర్మ, ఆమె కూడా మంచి వేద పండితురాలు. వీళ్ళిద్దరూ పుట్టిన తర్వాత గురుదేవులు ఐదో తరగతి చదివించిన తర్వాత గురుదేవులకి ఎనిమిదో ఏట వచ్చింది. ఇందాక చెప్పుకున్నాం ఉపనయనం అయిందా, చాలా మందికి జన్యం ఉందా అని. మన సనాతన ధర్మం ప్రకారం ఋషులు నాలుగు వర్ణాలు, నాలుగు ఆశ్రమాలు ఇచ్చారు. నాలుగు వర్ణాలు బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్రులు. అలాగే నాలుగు ఆశ్రమాలు బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాశ్రమం. నాలుగు వర్ణాల్లో మనం ఏ వర్ణం ఆ వర్ణంగా జీవించమని ఋషులు అందించారు. అట్లాగే నాలుగు ఆశ్రమాలు పాటించమని చెప్పి ఒక్కొక్క బ్రహ్మచర్య ఇరవై ఐదు సంవత్సరాలు, గృహస్థాశ్రమం ఇరవై ఐదు సంవత్సరాలు, వానప్రస్థాశ్రమం ఇరవై ఐదు సంవత్సరాలు, సన్యాసాశ్రమం ఇరవై ఐదు సంవత్సరాలు, వంద వంద సంవత్సరాల ఆయుష్ చొప్పున మనకి ఇచ్చారు ఋషులు. కానీ అలాంటివి అంతరించిపోయినాయి. కానీ మనం చెప్పుకుందాం, చేస్తారని మా ప్రయత్నం. ఈ యొక్క పద్ధతిలో ఆయన బ్రాహ్మణులు కనుక ఎనిమిదో ఏటను ఉపనయన సంస్కారం చేయాలి కనుక వాళ్ళ నాన్నగారు నా బిడ్డ మంచి శక్తివంతుడు, కానీ ఎవరి దగ్గర ఈయన గాయత్రి దీక్ష అండ్ ఉపనయన సంస్కారం చేయించాలని ఆలోచన చేసి తత్వం చేస్తే ఈయన తండ్రి గారి యొక్క స్నేహితులు ఆయనకి జ్ఞప్తికి వచ్చారు. ఎవరై అంటే మన సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు ముఖ్యులు. స్త్రీకి ప్రప్రథమంగా అధికారం ఉందని గాయత్రి మంత్రం అధికారం ఉందని చెప్పిన వ్యక్తి శ్రీ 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 మదనమోహన మాల్యవీయ గారు. ఆయన వాళ్ళ తండ్రి గారి స్నేహితుడు. ఆయన గుర్తొచ్చి, నా బిడ్డకి మంచి తగిన వ్యక్తి నాకు గుర్తొచ్చారు, నా స్నేహితుడు, ఈయన దగ్గరికి తీసుకెళ్ళి నా బిడ్డకి మంత్ర దీక్ష ప్లస్ ఉపనయన సంస్కారం చేయించాలి అని చెప్పి బ్రాహ్మడికి ఎనిమిదో ఏటన, పదో పదో ఏటన వైశ్యుడికి, పన్నెండో ఏటన క్షత్రియుడికి, పద్నాలుగు కానీ పదహారు సంవత్సరంలో శూద్రుడికి చేయాలని మరి వేదశాస్త్ర ప్రకారం ఋషుల యొక్క సాంప్రదాయ ప్రకారంగా పుట్టిన ఆడ మొగ తేడా లేకోకుండా ఉపనయన సంస్కారం ముందు శిఖా సంస్కారం జరగాలని. శిఖ అంటే పిలక, ఎందుకంటే ఆడవాళ్ళకి ప్రకృతి రూపంగానే జడ ఇచ్చేసారు కనుక వాళ్ళకి శిఖ అవసరం లేదు. కానీ మగవాళ్ళకి తప్పనిసరిగా శిఖ అండ్ ఉపనయనం జరగాలి ఈ అలా వర్ణాల ప్రకారంగా ఆ వయసుకు తగ్గట్టుగా. కానీ ఇవాళ ప్రకారంగా ఏంటంటే ఎనిమిదో ఏట చేయట్లేదు, రేపు పెళ్ళి అనగా ఇవాళ ఉపనయన సంస్కారం చేయించుకుంటున్నారు. సరే, దాన్ని వదిలేసేయండి, మనకు అనవసరం. గురుగారు నా ఎనిమిదో ఏటన మదనమోహన్ మాలి గారు తీసుకెళ్ళి, ఇదిగో నా బిడ్డ శ్రీరామ్ శర్మ ఆచార్య తీసుకొచ్చాను, నువ్వే అతనికి మంత్రదీక్ష ప్లస్ ఉపనయన సంస్కారం చేయి. ఆయన అన్నీ చెప్పి మా చక్కగా మంచి వేద శాస్త్ర ప్రకారంగా మన సనాతన ప్రకారం ఋషులని సంస్కార ప్రకారంగా ఆయనకి ఉపనయన సంస్కారం దీక్ష సంస్కారం ఇచ్చిన ఆయన గాయత్రి అంటే కామధేను, పారస్మణి, అమృత కలశం. రోజు నువ్వు దీక్ష ఇప్పుడు తీసుకుంటావు అంటే రేపు నుంచి తూచా తప్పకుండా బ్రహ్మముహూర్తంలో మూడు మాలలు తప్పనిసరిగా చేయాలి. ఉప అంటే మరో, నయనం అంటే కన్ను, అంటే మరో జన్మ ఎత్తాం. తల్లిదండ్రుల ద్వారా ఒక జన్మ, రెండో జన్మ ఉపనయనం ద్వారా రెండో జన్మ ఎత్తాం. ఇక నెక్స్ట్ రోజు ఐదు మూడు మాలలు తప్పనిసరిగా చేయాలి గాయత్రి మంత్రం అని చెప్పి ఆయన కొన్ని సందేహాలను తీర్చి తీర్చారు. తర్వాత ఆయన ఇంటికి వచ్చి రెండో ఎనిమిదో ఏట వచ్చిన కానీ ఇంటికి వచ్చిన కానీ రెండో రోజు బ్రహ్మ టైంలో చక్కగా పూజ చేసుకుని స్నానం చేసి దీపం వెలిగించుకొని జపం చేసుకుంటూ ఉన్నారు. అలా ఆయన పదిహేనో ఏట పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరానికి వచ్చింది శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి. అలాగే జపం చేసుకుంటూ చేసుకుంటూ పంతొమ్మిది వందల ఇరవై ఆరు వసంత పంచమి రోజున ఆయన జ్యోతి వెలిగించిన దీపంలో ఆయన గురుదేవులు ఈయనకి దర్శనమిచ్చారు. ఈయన చిన్నపిల్లవాడు దీపంలోంచి మనిషి రావటం ఏంటని భయపడుతూ ఉంటే ఆయన పూర్తిగా నిజస్వరం ఇచ్చారు. ఆయన దిగంబరంగా ఉన్నారు, జటాధారులై ఉన్నారు. అప్పుడు ఆయన పూర్తి దర్శనమిచ్చిన ఆయన ఆ పేరు సర్వేశ్వరానంద అంటారు. నేను ఇప్పుడు పుట్టి ఏడు వందల ముప్పై సంవత్సరాలు అయింది, నేను సూక్ష్మ శరీరధారునై ఉన్నాను. గత మూడు జన్మల నుంచి నీకే నేను గురువుని, ఈ నాలుగో జన్మ శ్రీరామ శర్మగా పుట్టించుకొని నిన్ను వేటకుక్కలాగా తిరుగుతుంటూ పట్టుకున్నాను. అంటే శిష్యులే గురువుని ఎత్తుక్కుంటూ వస్తారంటానికి ఈ మహానుభావుడే నిదర్శనం. ఆయన ఇంకా ఆయన చిన్న భయపడుతున్నాడు, దీపంలో మనిషి రావటం ఏంటి, నా గురువు అంటున్నాడు, నన్ను నాలుగో జన్మ పుట్టించానంటున్నాడు, ఏంటి ఇది కళ లేకపోతే ఏంటి అనేది. ఇంకా చిన్న చిన్న ఎనిమిదో ఏట పదిహేను ఏట వారు కదా. అప్పుడు ఆయన్ని శ్రీరామ్ శర్మ ఆచార్య గారిని ఆయన గురుదేవు, మేమేమంటామంటే ఆయన్ని సర్వేశ్వరానందనం దాదా గురువు అంటాం, ఈయన గురుదేవులే అని అంటాం. దాదా గురువు ఏం చేశారంటే శ్రీరామ్ శర్మ ఆచార్య గారిని యోగ నిద్రలోకి పంపించి గత మూడు జన్మలో చూపిస్తారు అనమాట. అంటే ఆ ఏ జన్మలో ఏమేమి నువ్వు ఎలా పుట్టావు, నీ చేత ఏ పనులు చేయించుకున్నాను అని ఒక సినిమా రీల్లాగా చూపించారు. మనకు టైం లేదు కనుక సింపుల్గా వాళ్ళ పేర్ల వరకు చెప్పేసేస్తూ మిగతా మొదలు పెడతాం. ఈయన పదకొండవ శతాబ్దం మొదటి జన్మ సంత్ కబీర్ దాస్.
వీరు రెండో జన్మ పదహారవ శతాబ్దం సమర్థ గురు రామదాస్, అంటే ఛత్రపతి శివాజీ గురువు. మూడో జన్మ పంతొమ్మిదవ శతాబ్దం రామకృష్ణ పరమహంస. ఈ మూడు జన్మలు నువ్వే, ఈ మూడు జన్మలు నేనే గురువుని, నాలుగో జన్మ ఇప్పుడు చూపించుకొని నేను చెప్తున్నాను. మిగతా ఆయన గురించి మనం తర్వాత చెప్పుకుందాం. అయితే ఇప్పుడు నేను వచ్చిన ఉద్దేశం చెప్తున్నానని చెప్పి ఆయన, నువ్వు ఇప్పుడు నువ్వు రోజు గాయత్రి మంత్రాలు మూడు మాలలు చేస్తున్నావు, నీ చేత ఇంకెక్కువ పనులు చేయించుకోవటం కోసం నేను నీకు దర్శనం ఇచ్చాను, నువ్వు చేయగలవా? ఓఎస్ నా గురువు అన్నా నా మూడు జన్మలు చూపించావు, ఎందుకు చేయను? అయితే చేసే ముందు కొన్ని నియమాలు ఉన్నాయి, ఆ నియమాలు పాటిస్తానంటేనే నీ చేత చేపిస్తాను. ఓఎస్ చెప్పమంటారు. ఫస్ట్ నియమం ఏంటంటే ఈ జ్యోతిలోనే నీకు దర్శనం ఇచ్చా కనుక ఇది అఖండంగా వెలుగుతూ ఉండాలి. పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం ఈయనకి జ్యోతిలో దర్శనం ఇచ్చారు, అది ఇప్పటికీ అఖండంగా వెలుగుతూనే ఉంది గాయత్రి తీర్థ హరిద్వార్ శాంతి కుంజలో. అదే రేపు ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి వంద సంవత్సరాలు అవబోతుంది, అంటే ఇప్పటికీ వెలుగుతూనే ఉంది. దాని నిమిత్తం మేమందరిని ఆహ్వానించడానికి వచ్చాం అన్నమాట. ఏది వంద సంవత్సరాలు జన్మ శతాబ్ది అఖండ జ్యోతి నిమిత్తంగా మా యొక్క యాత్ర ఈ విధంగా మేము ఇప్పుడు అవుతుంది. అది చెప్పుకోవడానికి కూడా మనకు అవకాశం వచ్చింది. అట్లాగే ఆ ఈ జ్యోతి అఖండంగా వెలుగుతుండాలి. రెండో నియమం ఏంటంటే నువ్వు రోజు ఏ ఆహారం తీసుకుంటున్నావో నాకు తెలియదు, రేపు నుంచి నీకు ఆహారం ఏమీ లేదు. అలా ఇరవై నాలుగు సంవత్సరాలు ఆహారం అయితే ఉంది. ఏం ఆహారం అంటే గో సంస్కారిత ఆహారం. గో సంస్కారిత అంటే వీళ్ళు బ్రాహ్మణులు కనుక గోవులు ఉండేవి కనుక రోజు ఒక గోవుకి స్నానం చేయించి పూజ చేసి దానికి ఒక కేజీ జొన్నలు కానీ గోధుమలు కానీ తినిపించాలి. అవి రెండో రోజు గోమయంలో అరక్కోకుండా అంటే ఆవు పేడలు అరక్కోకుండా వచ్చిన గింజలు ఏరుకోవాలి, దాన్ని మళ్ళీ గోమూత్రంలో కడుక్కోవాలి, మళ్ళీ ఎండబెట్టి పిండి చేసుకొని రొట్టి చేసుకొని నిప్పుల మీద మనం కాల్చుకొని తినాలి. అలా ఇరవై నాలుగు సంవత్సరాలు నీ ఆహారం ఇదే. అంటే మనం జాంపండు తింటాం, డైజెషన్ బాగున్న వాళ్ళకి అసలు అన్నీ అరిగిపోతాయి. కొంతమందికి ఇబ్బంది ఉన్నవాడు పది గింజలు అన్నా వస్తాయి, లేదా కొంతమంది నాలుగు గింజలు వస్తాయి. అలా ఎన్ని గింజలు నీకు అరక్కోకుండా గోమయంలో వచ్చిన గింజలను మాత్రమే ఏరుకో ఏరుకోవాలి, దాన్ని గోమూత్రంలో కడుక్కోవాలి, ఎండబెట్టి పిండి చేసుకొని రొట్టి చేసుకొని నిప్పుల మీద కాల్చుకొని తినాలి. దానిలో మళ్ళీ ఉప్పు, తీపి, పులుపు, నెయ్యి, నూనె, కారం లేకుండా తినాలి. నీ ఆహారం ఇరవై నాలుగు సంవత్సరాలు. ఇక రెండో నియమం ఏంటంటే, మొదటి నియమం అఖండ జ్యోతి వెలుగుతూ ఉండాలి, రెండో నియమం ఈ ఆహారం, మూడో నియమం ఇప్పుడు దాకా నువ్వు దీక్ష తీసుకున్నట్టు మూడు మాలలు చేస్తున్నావు, రేపు నుంచి సిక్స్టీ సిక్స్ మాలలు చేయాలి. Sixty six into one nought eight. అది రాత్రి పన్నెండు నుంచి సూర్యుడు ఉదయించేటప్పటికి అయిపోవాలి. పగలు నీకు కొన్ని పనులు చెప్తా, ఆ పనులు చేయాలి సమాజం కోసం. నీ చదువు లేదు అయిపోయి ఐదో తరగతి ఎండ్. అరవై ఆరు ఇంటూ నూట ఎనిమిది మాలలు అంటే అలా ఇరవై నా సంవత్సరానికి ఇరవై నాలుగు అంటే ఒక అరవై ఆరు ఇంటూ నూట ఎనిమిది ఇరవై నాలుగు లక్షలు అవుతాయి. ఇరవై నాలుగు లక్షలు అన్నదాన్ని ఒక పురశ్చరణ అంటారు. అలా సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల మాలలు ఒక పురశ్చరణ, ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు లక్షల చొప్పున ఇరవై నాలుగు పురశ్చరణలు చేసి ఇరవై నాలుగు సంవత్సరాలు ఈ ఆహారంతో ఈ ఈ మాల చేయాలి. తర్వాత ఆఖరి నియమం ఏంటి అంటే జమీందారు నువ్వు, నీ తండ్రి నుంచి నీకు కొన్ని కోట్ల ఆస్తి నీకు వారసత్వంగా సంక్రమిస్తుంది, అది సమాజానికి ఇచ్చేయాలి, నీ దగ్గర ఐదు పైసలు కూడా ఉండటానికి వీల్లేదు.
అప్పుడు ఈయన ఒక్కటే క్వశ్చన్ వేశారు, నా ఆస్తి ఇచ్చాడు, నేను రెడీగా ఉన్నా, నువ్వు చెప్పిన పనులన్నీ నేను చేయడానికి రెడీగా ఉన్నా, కానీ ఒక్క చిన్న విషయం అని అడిగారు. ఈయన ఆయన ఎదురు క్వశ్చన్ ఏంటి అడుగు అన్నారు. నేను ఆస్తి మొత్తం ఇవ్వటానికి కొన్ని కోట్ల ఆస్తి వచ్చి వస్తుంది ఈయనకు వారసత్వంగా జమీందారులు కనుక, కానీ ఒక్క ఆస్తి విషయంలో ఒక్కటే అడుగుతాను, అదొక్కటి తీర్చాలన్నారు. ఏంటంటే మాకు కొన్ని వేల భూములు ఉన్నాయి, బంగారం ఉంది, అన్ని నగలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఇచ్చేస్తా, కానీ చిన్న కాలేజీ కానీ స్కూల్ కూడా లేదు, నలభై కిలోమీటర్ దూరం వెళ్ళాలి, మా ఆడపిల్లలు కూడా నది దాటి వెళ్ళాలి, కనుక ఒక్క ఎకరం స్థలం మాత్రం ఉంచుకుంటాను నా ఆడపిల్లల యొక్క స్కూల్ కాలేజీ కోసం అని చెప్పి అదొక్క స్థలం మాత్రం అంగీకరించమని చెప్పి చేశారు. ఓ ఎస్ అన్నారు. అట్లా ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం నుంచి యాభై మూడో సంవత్సరం దాకా రోజుకి అరవై ఆరు మాల చొప్పున ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు ముహూర్తాలు చేసి ఈ యొక్క గాయత్రిని సాక్షాత్కారం చేసిన సిద్ధ మహాపురుషుడు. రెండోది ఆయన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదో సంవత్సరం వచ్చేటప్పటికి ఆయన యొక్క జ్ఞానోదయం అయ్యి ప్రప్రథమంగా రాసిన పుస్తకం ఏంటంటే నేనేమిటి పుస్తకం రాశారు. రెండో పుస్తకం ఏంటంటే గహనో కర్మణ గతి రాశారు. మూడోది మరణం తర్వాత మన స్థితి ఏమిటి రాశారు. తర్వాత గాయత్రి మంత్రంలో ఉన్న ఇరవై నాలుగు అక్షరాలకి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క వాంగ్మయం రాసిన వ్యక్తి భూప్రపంచంలో దయానంద సరస్వతి గారు అయితే గాయత్రి నుంచి చాలా ప్రచారం చేశారు, కానీ ఎక్కువ ప్రచారం లేకుండా ఈయనైతే గాయత్రి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క వాంగ్మయం రాసి గాయత్రి ఆయన అయిపోయినటువంటి సిద్ధ మహాపురుషుడు, గాయత్రి సిద్ధ పొందిన సిద్ధ మహాపురుషుడు. అట్లా ఆయన నలభై మూడో సంవత్సరం వచ్చేటప్పటికి మళ్ళీ గురుదేవులు ఆయన దర్శనం ఇచ్చి సాధన ఆపేసేసి స్వాతంత్ర పోరాటంలోకి వెళ్ళిపోయి గాంధీ గారి శిష్యుని పొంది మూడు సంవత్సరాలు స్వాతంత్రకి మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన గురుదేవులు ఆయన దర్శనం ఇచ్చిన ఆయన నువ్వు సాధన ఆపేసేసి మళ్ళీ నువ్వు సాధనలోకి వెళ్ళిపోమన్నారు. కానీ సాధనకి వెళ్ళే ముందు ఒక చిన్న విన్నపం, నువ్వు వివాహం చేసుకుని మళ్ళీ సాధన మొదలు పెట్టాలి అన్నారు. అరే రే, ఇప్పటికే నాకు మూడు సంవత్సరాలు స్వాతంత్ర పోరాటానికి వెళ్ళి ఆపేసి నాకు లేట్ చేశారు, నేను వివాహం చేసుకుంటే సాధన చేయలేను, వివాహం చేసుకుంటే నేను గాయత్రి సిద్ధి పొందలేను, నేను వివాహం చేసుకోను, బ్రహ్మచర్యగా ఉండి గాయత్రి సిద్ధి పొందిన తర్వాత నేను ఏదైనా చేస్తానని ఆ ఒక్క విషయంలో ఆయన కొద్దిగా ఎదురు తిరిగితే అప్పుడు ఆయన గురుదేవులు ఏమొచ్చారంటే, నీకు మూడు జన్మ చూపించాను, మూడో జన్మ రామకృష్ణ పరమహంస మాత అది ఆమె పేరేంటి శారదాదేవి లేదు, ఆమె నీకు పలానా ప్లేస్లో జన్మించింది, వాళ్ళే నిన్ను ఎతుక్కుంటూ వచ్చి వివాహం చేసుకోవాలి, వివాహం సాధనలో ఉండగానే వివాహం జరగాలి, సాధనలో ఉండగానే సంసారం చేయాలి, సాధనలో ఉండగా పిల్లలకంటూ గాయత్రి సిద్ధి పొందడం విశేషమా, బ్రహ్మచర్యకుండి గాయత్రి సిద్ధి పొందడం విశేషమా అని ఆయనకి చేశారు. అప్పుడు ఆయన మాతా భగవతి దేవుని వివాహం చేసుకొని ఆ మా పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో లోపు ఆయనకి ఇద్దరు పిల్లలు కలిగారు, గాయత్రి సాధన పొందారు, సిద్ధి పొందారు. ఆ తర్వాత ఆయన దుర్వాస మహర్షి స్థలంలో గాయత్రి ప్రతిష్ఠించి గాయత్రిని అందరూ చేయవచ్చని పబ్లిక్ అనౌన్స్ చేసి ఆడ మొగ తేడా లేకోకుండా కుల మత వర్ణ గాయత్రి చేయవచ్చు అని పబ్లిక్ అనౌన్స్ చేసిన వ్యక్తి భూపక్షులు ఆయనే. ఇవాళ పూర్వకాలంలో గాయత్రిని అందరూ చేసేవాళ్ళు మధ్యలోంచి పోయినాయి. దానికి కారణం ఏంటంటే ముసల్మాన్ వాళ్ళు అన్ని అంటే పూర్వకాలం వంద సంవత్సరాల క్రితం, రెండు వందల సంవత్సరాలు, పదివేల సంవత్సరాల క్రితం బ్రిటిష్ ముసల్మాన్ వాళ్ళు అన్ని దేశాలు జయించుకుని వచ్చి భారతదేశానికి వచ్చేప్పుడు భారతదేశాన్ని ఎక్కువ జయించలేకపోయారంట. ఎందువల్ల మనం అన్ని దేశాలు జయించుకొచ్చాం, భారతదేశాన్ని జయించలేకపోయినప్పటికీ ఇక్కడ ఉన్న ప్రతి ఆడ మగ తేడా లేకుండా శిఖ ఉంటుంది, జంజం ఉంటుంది, నిత్య గాయత్రిని చేస్తున్నారు, నిత్య అగ్నిహోత్రం ప్రతి ఇంట్లో జరుగుతుంది కనుక మనం జయించలేకపోయేటప్పటికి అప్పుడు ముసల్మాన్ వాళ్ళు ఏం చేశారు, గాయత్రి చేస్తే పొన్ను, శిఖ ఉంటే పొన్ను, లేదా శిఖ కట్ చేసేస్తాం, లేదా జంజం పొన్ను కట్టకపోతే పొన్ను కట్ చేసేస్తాం భావం కనుక దీన్ని ఎందుకు మధ్యలో చేయకూడదు అనేది వచ్చారు, దీన్ని ఇచ్చేస్తాను. అప్పుడు ఆయన చేసిన తర్వాత అలాగే గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలకి ఇరవై నాలుగు గ్రంథులు, ఇరవై నాలుగు దేవతలు, ఇరవై నాలుగు ఋషులు, ఇరవై నాలుగు శక్తులు ఉన్నాయి. ఏంటి శక్తులు ఏంటంటే మనం గాయత్రిని ఎవరైనా సరే చేసినందువల్ల మీరు లక్ష్మిని పూజ చేస్తే డబ్బు అయితే వస్తుంది, దాన్ని ఎలా ఖర్చు పెట్టాలనే జ్ఞానం ఉండదు. ఎప్పుడైతే మీరు గాయత్రి చేస్తారో గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు శక్తులు పేర్లు ఏమిటి? బ్రాహ్మి, వైష్ణవి, శాంభవి, వేదమాత, దేవమాత, విశ్వమాత, ఋతుంబర, మందాకిని, అజప, రిద్ధి, సిద్ధి, సావిత్రి, సరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి, కుండల శక్తులు. ఇందులోనే లక్ష్మి ఉంది, ఇందులోనే కాళీ ఉంది, ఇందులోనే వేదమాత ఉంది, ఇందులోనే విశ్వాసం ఉంది. అదే మీరు లక్ష్మిని పూజ చేస్తే డబ్బు అయితే వచ్చింది, దీన్ని ఎలా ఖర్చు చేయాలని జ్ఞానం ఉండదు కదా. అదే గాయత్రి చేస్తే అందులోనే లక్ష్మి కూడా ఉంది కనుక, గాయత్రి అంటే సద్బుద్ధి, అందులోనే లక్ష్మి ఉంది కనుక వచ్చిన డబ్బుని ఎలా వినియోగించే జ్ఞానం లభిస్తుంది. అదే సరస్వతి వద్ద కనుక వివేకం లభిస్తుంది. వినాయకుడు ఉన్నాడు కనుక సిద్ధి బుద్ధి అనేది అంటే భార్యలుగా ఉండాలి మనకు తెలియదు కానీ సిద్ధి బుద్ధులు కూడా లభిస్తాయి. అట్లాగే గాయత్రి దీనివల్ల అందులోనే దుర్గ ఉంది, అందులో అన్నీ ఉన్నాయి. కానీ గాయత్రిని ఇప్పుడు మీరు విన్నదాన్ని బట్టి గాయత్రిని చేయవచ్చా లేదా? ఇప్పుడు మీరు విన్న ఇప్పుడు గురుగారు చెప్పిన దాన్ని బట్టి ఆయన చేసిన బట్టి చేయవచ్చా లేదా చెప్పాలి. చేస్తారా ఇక్కడి నుంచి మరి? రైట్. అటువంటి ఇంకా భయాందోళనలు ఉంటే గురుగారు ఇంకో మాట కూడా చెప్పారు, ఇంకా మీకు భయం గాయత్రి చేయాలనే భయాందోళనలు కనుక ఉంటే దయచేసి మా వినాలి. ఇంకా భయాందోళనలు ఉంటే గాయత్రికి అధిష్టాన దేవత సవిత. సవిత అంటే సూర్య భగవాన్. గాయత్రికి అధిష్టాన దేవత సవిత, సవిత అంటే సూర్య భగవాన్. సూర్య భగవాన్ ప్రార్థన చేయండి. మొత్తంగా ఉంటాయి, కానీ అందులో ఇరవై నాలుగు బర్ యాతని మూడు అక్షరాలు రెండు రెండు కలిపి ఉంటాయి కనుక మొత్తం కలిపి ఇరవై నాలుగు అక్షరాలు వస్తాయి. మూడు పాదాలు తొమ్మిది శబ్దాలు ఉంటాయి. మూడు పాదాలు ఏంటి అంటే భర్గోదేవస్య ధీమహి ధియో యోనో ప్రచోదయాత్, ప్రచోదయాత్ అనేది అయిపోతుంది. రెండు శబ్దాలు ఏంటి? తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఈ తొమ్మిది శబ్దాలు, మూడు పాదాలు, తొమ్మిది శబ్దాలు, ఇరవై నాలుగు అక్షరాలు. దీనివల్ల మనకేమవుద్ది? ఎంతలాంటి శక్తి లభిస్తుంది. దీంతో పాటు నిత్య గాయత్రి అగ్నిహోత్రం తప్పనిసరిగా పూర్వకాలం జరిగేది మర్చిపోయారు కనుక గురుదేవులు దాన్ని గాయత్రికి శిఖ జన్యం ప్రత్యేకలు. ఇందాక చెప్పారు మీ అందరికీ జన్యం ఉందా అని అడిగారు, మరి లేదు. కానీ ఇప్పుడు దీక్ష ఇచ్చే సమయంలో తప్పనిసరిగా వేసుకోవాలి. జన్యం ఏంటి, దేనికి ప్రతీక?
కర్మానికి ప్రతీక, శిఖ దేనికి ప్రతీక? జ్ఞానానికి ప్రతీక. ఈ శిఖ, ఈ జన్యం గాయత్రికి ప్రతీకలు. ఈ రెండు లేకపోతే గాయత్రి లేదు, ఈ గాయత్రి లేకపోతే సంధ్యావందనమే లేదు. అవునా? దీన్ని బట్టి మరి గాయత్రిని అందరూ చేయవచ్చా లేదా? రైట్. ఇప్పుడు దీన్ని బట్టి మరి మెయిన్ ఇంకా ఇంకా గాయత్రిని తెలుసుకోవాలంటే గాయత్రి పొద్దున్న చెప్పారు ఇందాక, గాయత్రి మహావిజ్ఞానం మూడు పార్ట్లు ఉన్నాయి. తర్వాత గురుదేవుల ఆత్మకథ పుస్తకం ఉంది. గురుదేవులు ఒకటే చెప్తారు, నేను రాసిన మూడు వేల చదువు ఐదో తరగతి అయిపోయినా కూడా మూడు వేల రెండు వందల పుస్తకాలు రాశారు. గురుదేవులు ఒకటే క్వశ్చన్ వేస్తారు, మీ జీవితం సరిపోద్దా నా సాహిత్యం చదవటానికి? అయితే ఎప్పుడు చదువుతారు, ఎప్పుడు మారుతారు, ఎప్పుడు జ్ఞానవంతులు అవుతారు? పర్వాలేదు, కొన్ని పుస్తకాలైనా నేను చదవండి. మేము మొదట చదవాల్సింది ఏంటి? నేనేమిటి, గహనో కర్మనో గతి, మరణం తర్వాత మన స్థితి ఏమిటి, తర్వాత గాయత్రి మహావిజ్ఞానం మూడు పార్ట్లు, అంటే గాయత్రిని తెలుసుకోవాలంటే. తర్వాత ఈ సంస్కారాల గురించి అన్ని వాంగ్మయాలు కూడా రాశారు. మన సనాతన ప్రకారం ఋషులు పదహారు షోడశ సంస్కారాలు కూడా ఉన్నాయి. శాంతి కుంజులు ఇప్పటికీ నిత్యం జరుగుతున్నాయి. మన సైడ్ కూడా సంస్కారాలు పరంపర అయితే జరుగుతున్నాయి. కానీ ఎందుకు జర చేయాలని ఇప్పుడు పుట్టెంటికలు ఉన్నాయి, మీ తండ్రి గారు మీకు తీయించారు, మీ పిల్లలకు మీరు తీయించేశారు, కానీ ఎందుకు తీయాలో తెలుసా ఎవరికైనా? లేదు. కానీ పరంపర అయితే జరుగుతుంది, అదొక గొప్ప విషయం, మర్చిపోకుండా చేస్తారు. కానీ శాంతికుంజ్ ఏం చేస్తుందంటే ఋషుల యొక్క పరంపర ప్రకారం, ఋషులు అందించిన సంస్కారాల ప్రకారం, సనాతన ప్రకారం ఈ వైదిక మంత్రాలతో ఋషులు ఈ సంస్కారాలు ఎందుకు ఇచ్చారు అని అర్థభావాలతో క్రియతో మీకు చేయి చేపించటం, మీకు నేర్పించడం కూడా గాయత్రి గురుదేవులు గాయత్రి పరివారం చేస్తున్నారు. కనుక గాయత్రి పరివారంగా మీరు కూడా గాయత్రి గురించి చేయాలనుకున్న వాళ్ళు, ఇంకా సంస్కారం నేర్చుకోవాలనుకున్న వాళ్ళు గాయత్రి తీర్థ శాంతికుంజ్ మిమ్మల్ని ఆహ్వానిస్తుంది, ఎప్పుడైనా రావచ్చు. ఇంకా ఆఖరిగా ఒక్క నిమిషం చెప్పేసి సార్ గురించి దీన్ని ముగిస్తున్నాను. మన రెండు వేల ఇరవై పదమూడో సంవత్సరంలో రెండు వేల పదమూడో సంవత్సరంలో నాసా కేంద్రం, మీరు ర్యాకెట్ కేంద్రం పేరునే ఉంటారు, నాసా ర్యాకెట్ ప్రయోగాలు ర్యాకెట్స్ పంపిస్తుంటారు. వాళ్ళు ఎప్పుడు ర్యాకెట్ పంపించి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అట్లా వాళ్ళు ర్యాకెట్ పంపి రెండు వేల ఇరవై పదమూడో సంవత్సరంలో ర్యాకెట్ పంపించినప్పుడు రెండు కొత్త నక్షత్రాలు కనుగొన్నారంట. రెండు ఎన్ని ఎన్ని రెండు కొత్త నక్షత్రాలు కనుగొన్నారు. మరి వాళ్ళు ఏదో ఒకటి పేర్లు పెడతారు కదా, ప్రపంచం మొత్తంలో ఉన్న అందరి పేర్లు సేకరించగా ఒక ముప్పై పేర్లు వాళ్ళకి ఇచ్చారు. ఆ రెండు కొత్త ఆ ఇరవై ముప్పై మందిలో శ్రీరామ్ శర్మ ఆచార్య, మాతా భగవతి పేర్లు ఉన్నాయి. కానీ ఎవరు ఆ రెండు నక్షత్రాలు ఎవరికి ఇంకా నిర్ధారణ చేయలే. ఆఖరికి వాళ్ళు తర్జన భర్జన చేసి ఈ రెండు నక్షత్రాలు ముప్పై మందిలో ఎవరికి ఇవ్వాలి? ఆఖరికి వాళ్ళు ఆ రెండు నక్షత్రాలకి శ్రీరామ్ శర్మ ఆచార్య, మాతా భగవతి దేవి శర్మ నిర్ధారణ చేసి భారతదేశం గర్వించదగ్గ శ్రీరామ్ శర్మ ఆచార్య గారి పేరు ఆ నక్షత్రాలు పెట్టారు. మరి అలా ఎందువల్ల పెట్టారు? ఈయన ఎందుకు చదువు ఐదో తరగతితోనే అయిపోయింది, మిగతా వాళ్ళు మహా మహా సైంటిస్టులు ఉన్నారు, వాళ్ళ పేర్లు పెట్టకపోవడానికి కారణం ఏంటంటే ఈయన రాసిన మూడు వేల రెండు వందల పుస్తకాల్లో అంతరిక్షం గురించే యాభై పుస్తకాలు రాశారంట. చూసారా? దాన్ని బట్టి వాళ్ళిద్దరికి ఆ పేర్లు పెట్టారు. మరి అలాంటివి గొప్ప వ్యక్తి గాయత్రి చేయడానికి, యజ్ఞం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు ఇక్కడ కార్యక్రమం అయిన తర్వాత మమ్మల్ని అక్షంతలు తీసుకోండి. వీళ్ళిద్దరి చేత కూడా గాయత్రి దేవులు ఆహ్వానం చేసి
ॐ गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः
గురురేవ మహేశ్వరః గురురేవ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః.
మాతృవత్
మాతృవత్ లాలయిత్రీ చ పితృవత్ మార్గదర్శికా నమోస్తు గురు సత్తాయై శ్రద్ధా ప్రజ్ఞాయుతా చ
పితృవత్ ఓం శ్రీ గురవే నమః.
ఆవాహయామి
స్థాపయామి
ధ్యాయామి.
గాయత్రి ఆవాహనం.
ఇప్పుడు వేదమాత, దేవమాత, విశ్వమాత మనందరికీ సద్బుద్ధి.
దేవి త్రక్షరే బ్రహ్మవాదిని
గాయత్రి ఛందసాం మాతః బ్రహ్మయోనే నమోస్తుతే. ఓం శ్రీ గాయత్రై నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. పూల అక్షతలు అక్కడ పెట్టేయండి.
తతో నమస్కారం కరోమి.
చేతులు జోడిస్తూ నమస్కరిస్తూ ఉండండి. ఓం స్తుతామయా వరదా వేదమాత ప్రచోదయంతాం పావమాని ద్విజానాం ఆయుః ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా వ్రజత బ్రహ్మలోకం మా.
ఇప్పుడు మొత్తం దేవి దేవతకి మేము ఆహ్వానం చేస్తున్నాం. మీరు
సమస్త దేవదేవతలు ఆహ్వానం చేస్తున్నాం. చేతులు జోడిస్తూ నమస్కరిస్తూ ఉండండి. ఆవాహనం అన్నప్పుడు ఇక్కడ సమర్పించేస్తాం.
ఓం అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యః సురాసురైః సర్వవిఘ్నహరస్తస్మై
గణాధిపతయే
నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శుక్లాంబరధరం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనో హరిః. వినాయకం గురుం భాను బ్రహ్మ విష్ణు మహేశ్వర సరస్వతీం ప్రణమ్యాదౌ శాంతి కార్యార్థ సిద్ధయే. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్షో మంగళాయతనో హరిః. త్వం వై చతుర్ముఖో బ్రహ్మ సత్యలోకపితామహ ఆగచ్చ మండలే చాస్మిన్ మమ సర్వార్థ సిద్ధయే.
ఒక్కొక్క దాని మీద వేసుకుంటా పోదాం అసలు. అది మంత్రం అయినప్పుడు పిల్లలకు శక్తి దేవతలకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నిటి మీద
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిర్విద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే దేవముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే శివం
దాని మీద పట్టుకుంటూ అయినా దాని మీద.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्
పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
व्रतहर्षि विधिवशेषजन्तो
స్వస్థై స్వతామతిమతి
वसुधां ददासि। दारिद्र्यदुःखभयहारिणी
త్వదన్యా
सर्वोपकारकरणाय सदार्चिता। शुक्लां ब्रह्मविचारसार परमाम् आद्यां जगद्व्यापिनीं वीणापुस्तकधारिणीमभयदां जाड्यान्धकारापहां हस्ते स्फाटिकमालिकां विदधति पद्मासने संस्थितां
వందే తం పరమేశ్వరీం
शारदाम् आद्यां यः कर्णीं यष्टिं हृदयां शिवां कल्याणजननीं नित्यं कल्याणि पूजयाम्यहम्। विष्णुपादावरसम्भूते गङ्गे त्रिपथगामिनि धर्मद्रव्येति विख्याते पापं मे हर जाह्नवी। पुष्करादीनि तीर्थानि गङ्गा तथा आगच्छन्तु पवित्राणि।
పూజాకాలే సదా.
బ్రహ్మా మురారి త్రిపురాంధకారి భానో శశి భూమిసుత బుధశ్చ గురు చ శుక్రః శనిరాహుకేతవः సర్వే గ్రహ శాంతికరా భవంతు సర్వే గ్రహ శాంతికరా భవంతు. గౌరీ పద్మా సచి మేధా
సావిత్రి విజయా జయా దేవసేనా
ఆత్మనః కులదేవతా గణేశే రాధికా హేతా పూజ్య షోడశ.
దేవత గణేశాదికా హేత వృద్ధౌ పూజ్యా చ షోడశ. కీర్తిర్లక్ష్మీ ధృతిర్మేధా సిద్ధి ప్రజ్ఞా సరస్వతి
కీర్తిర్లక్ష్మీ ధృతిర్మేధా సిద్ధి ప్రజ్ఞా సరస్వతి మాంగళేషు ప్రపూజ్యాశ్చ సప్తైతా దివ్యమాతరః.
సప్తైతా నాగపుష్ప
సమారూఢం శూలహస్తం మహాబలం పాతాళనాయకం దేవం వాసుదేవం నమామ్యహం.
వాసుదేవం నమామ్యహం. క్షేత్రపాలాన్ నమస్యామి సర్వారిష్ట నివారకాన్ అస్య యాగస్య సిద్ధ్యర్థం పూజయారాధితాన్ మయా పూజయారాధితాన్ మయా.
క్షేత్రపాలాన్ పశ్యామి సర్వదేవ నమస్కారః.
ఇప్పుడు దేవశక్తులందరూ వచ్చారు, కూర్చున్నారు. మరి వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం చేద్దాం. మీరు ఇక్కడ పేరు పేరు చదివిన తర్వాత నమః అని మేము అన్న తర్వాత ఇక్కడ ఉన్న అందరూ కలిసి ఒకేసారి నమః అని ఒకే స్వరంతో ఒకేసారి చెప్పండి. ఓకే.
ఓం సిద్ధిబుద్ధి సహిత నమః.
నమః.
ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం సచిపురందరాభ్యాం నమః.
నమః.
ఓం మాతాపితృచరణకమలేభ్యో నమః.
నమః.
ఓం కులదేవతాభ్యో నమః.
నమః. నమః.
ఓం ఇష్టదేవతాభ్యో నమః. ఓం గ్రామదేవతాభ్యో నమః.
నమః. నమః.
ఓం స్థానదేవతాభ్యో నమః.
నమః.
ఓం వాస్తుదేవతాభ్యో నమః.
న నమః.
ఓం సర్వేభ్య దేవేభ్యో నమః.
నమః.
ఓం సర్వేభ్య బ్రాహ్మణేభ్యో నమః.
నమః.
ఓం సర్వేభ్య తీర్థేభ్యో నమః.
నమః.
ఓం ఏతత్కర్మ ప్రధాన శ్రీ గాయత్రి దేవ్యై నమః.
దేవే నమః.
ఓం పుణ్యం పుణ్యాహమ దీర్ఘమాయురస్తు.
ఓం పుణ్యం పుణ్యాహం దీర్ఘమాయుర.
షోడశోపచార పూజనం.
దేవసత్తులందరూ వచ్చారు. మన ఎండకల్లా స్నేహితులు చుట్టాలు ఎవరో వస్తే మనం ఏం చేస్తాం? ఎదురెళ్తాం, కాళ్ళకి నీళ్ళు ఇస్తాం, ఇంట్లో కూర్చోబెడతాం, స్నానాలకు మరి దగ్గర వాళ్ళైతే స్నానానికి నీళ్లు పెడతాం, తర్వాత అన్నం పెడతాం. మన ఏదైనా ఇంటికి చుట్టాలు వస్తేనే అలా చేస్తున్నప్పుడు మరి దేవశక్తులు అందరినీ పిలిచాం కనుక వీళ్ళందరినీ కూడా మనం ఆహ్వానిస్తే మన పండ్లు అన్నం అన్నీ చేస్తాం. మీరు తరఫున మన గారు చేస్తారు. మన తరపున వీళ్ళు చేస్తున్నట్లు.
ॐ सर्वेभ्यो देवेभ्यो नमः।
సర్వేభ్యో అక్ష అవాహయామి స్థాపయామి.
आवाहयामि, स्थापयामि, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి,
అక్షతలు సమర్పించండి. పుష్పాలు అక్షతలు సమర్పించండి. పూల పుష్పాక్షతలు సమర్పించండి. చేతులు కడిగినట్టుగా జలం సమర్పించండి.
ఆచమనం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, పుష్పాణి సమర్పయామి, ధూపం ఆఘ్రాపయామి, దీపం దర్శయామి, నైవేద్యం నివేదయామి, తాంబూలర్పయామి, దక్షిణాం సమర్పయామి, సర్వాభావే అక్షతాం సమర్పయామి.
కాళ్ళు కడిగినట్టుగా జలం సమర్పించండి. స్నానం చేయించినట్టుగా జలం సమర్పించండి. వస్త్రం సమర్పించినట్టుగా పూలక్షతలు సమర్పించండి. యజ్ఞోపేతం సమర్పించండి. పుష్పాలు సమర్పించండి. ధూపాన్ని సమర్పించండి. దీపం సమర్పించండి. నైవేద్యం సమర్పించండి. తాంబూలం సమర్పించండి. చిల్ల డబ్బులు ఏమైనా ఉంటే వేయండి. అక్షతలు సమర్పించండి.
తతో నమస్కారం.